ఏదైనా పుణ్యం కానీ పాపం కానీ చేసి మనం మర్చిపోతామేమో గాని ఈశ్వరుడు ఆ పాపపుణ్యాలకు ఫలితాన్ని ఇచ్చి తీరుతాడు. కాబట్టి చేసే ప్రతి పనిలోనూ అప్రమత్తంగా ఉండటం ఎంతో అవసరం. ఎందుకంటే వాటి ఫలితాన్ని అనుభవించాల్సింది సాక్షాత్తుగా మనమే. పేదవారు ఖరీదైన పూజలు చేయలేరు, విలువైన నైవేద్యాలు అర్పించలేరు. కడుపులో ఆకలి గంట కొడుతుంటే ఇక గంట కొట్టి హారతులు ఏమి ఇవ్వగలరు? ఇలాంటి బడుగులకు త్రినేత్రుడే సరైన వెలుపు. తన మీద నాలుగు చెంబులు నీళ్లు గుమ్మరిస్తే చాలు, లింగడు ఉబ్బితబ్బైపోతాడు. ఆట నీదంటావు, ఆటగాళ్ళు మేమంటావు. ఆడించేది నువ్వంటూనే ఆడాల్సింది మేమంటావు. గెలిస్తే నిన్ను మరుస్తామని ఓడిస్తూనే ఉంటావు. ఓదార్చినట్లు కనిపిస్తావు. మేము ఓడితే నువ్వు గెలుస్తున్నావో, నువ్వు ఆడితే మేము ఓడుతున్నామో నీకే తెలియాలి. శరీరాలు శాశ్వతం కావు, సంపదయు స్థిరం కాదు. మృత్యువు ఎల్లప్పుడూ సమీపంలోనే ఉండును. కావున ధర్మం ప్రకారం నడిచి పుణ్యం ఆర్జించాలి. ఓం శివోహం, సర్వం శివమయం. ఒక్క శివుడు తప్ప నిన్ను రక్షించేవారు ఈ లోకంలో ఎవరూ లేరు. ఓపికతో శరణు వేడుకో, ఎప్పటికైనా మనశ్శాంతి ఆయన సన్నిధిలోనే. ఓం నమః శివాయ. కష్టపడిన వాడికి మాత్రమే కష్టం విలువ తెలుస్తుంది. నమ్మిన వాడికి మాత్రమే దేవుని విలువ తెలుస్తుంది. ఎన్ని కష్టములొచ్చినా ధైర్యంగా నిలబడి మనసా వాచా కర్మన ఆ దైవాన్ని నమ్మితే నీ కష్టాలన్నీ పటాపంచలు చేస్తాడు. ఓం నమః శివాయ. భిక్షంతో బతికేవాడిని, శ్మశానంలో నివసించేవాడిని, పులి చర్మం కట్టుకొని తిరిగేవాడిని, వస్తువాహన సంపద లేనివాడిని. నీలాంటి అంతఃపురకాంత నాబోటి భిక్షజాతికి తగిన వధువువి కాదని పార్వతీదేవి వివాహ విన్నపాన్ని శివుడు తిరస్కరించితే అప్పుడు తల్లి పార్వతీదేవి ఇలా అంది. హృదయ నేత్రాలతో దర్శించుకోవాలే కాని నీ అంత అందగాడు ఈ ముల్లోకాలలోనే లేడు స్వామి. ఇక ఆస్తిపాస్తులంటావా? మీ వ్యక్తిత్వ సంపద ముంగట కుబేరాదుల వస్తువాహనాల సంపద కూడా విలవిలలాడాల్సిందే అంటూ శివుడిని వేడుకుంటున్న పార్వతీదేవి. జీవితం ఓ ఆట అని తెలుసు, అయినా ఓటమి అంటే భయమే శివ. మాయా అని తెలుసు, అయినా మృత్యువంటే భయమే శివ. గమ్యమే నీవని తెలుసు, కాని ఇహపరముల వ్యామోహము చింత తీరదే శివ. నా ఎదలోనే నీవు కొలువున్నావని తెలుసు, అయినా నిన్ను ఎక్కడెక్కడో వెతుకుతున్న పిచ్చిదాన్ని శివయ్య. అన్నీ తెలిసి నిన్ను చేరుకోలేని వెర్రిదాన్ని తండ్రి శివ. ఇప్పటికైనా నేను నిన్ను చేరుకునేలా చూడు, నాపై కొంచెం దయచూపు, నీ గమ్యం చేరేలా ఆశీర్వదించు పరమేశ్వరా.
ఈశ్వర, పసితనము జ్ఞాప్తికి లేదు, బాల్యము ఆటల మయము, యవ్వనము ప్రలోభాలమయము. నిన్ను తలవని మనస్సుని మన్నించు, నిన్ను తెలియని బుద్ధిని కరుణించు. నీవే దిక్కని నీవే నిజమని శరణు వేడుతున్నాను. ఆగ్రహించక అనుగ్రహించుము ప్రభు. చెప్పకుండా ఊపిరి పోస్తావు, తెలియకుండా ఊపిరి తీస్తావు. ఎందుకో బంధాలు కలిగిస్తావు, మరెందుకో బంధాలు తొలగిస్తావు. మనసుని ప్రేమతో మురిపిస్తావు, అదే మనసుని గాయాలమయం చేస్తావు. నిన్ను పూజించమని అడగవు, నిన్ను ద్వేషించమని చెప్పవు. స్వర్గం నాలోనే ఉన్నట్లు అనిపిస్తావు, నరకం నాలోనే చూపిస్తావు. ఇన్ని చేసిన నువ్వు నాలోనే నువ్వు ఉన్న సత్యాన్ని ఎందుకు తెలియనీయక మాయ చేస్తావు శివయ్య?